ఎన్నో చేసిండు సార్, ఐడీలు ఇప్పించిండు. మరి అట్లాగే సాలరీకి సంబంధించిన అన్ని విషయాలు మాకు హెల్ప్ చేసిండు. అలాగే పాన్ కార్డు కూడా అందరికీ ఇప్పించిండు సార్. ఎప్పటికీ కృతజ్ఞతగా ఉంటామని అనుకుంటున్నాం. అట్లాగే ఎప్పటికీ కూడా రుణపడి ఉంటాం. సార్ మాకు కొన్ని మస్తు విషయాలు నేర్పిండు. ఆ వర్క్ విషయంలో డిసిప్లిన్ కూడా నేర్పిండు. అంతే.
తీసుకొచ్చిండు. ఎట్లా చేయాలి, పని ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తే ఈజీగా సునాయాసంగా అవుతుంది అన్నది ఒక రకంగా మనకు నేర్చుకునే విధంగా చెప్పి మా అందరికి ఒక కొత్త దారిని చూపించిన మనిషిగా మాకు అయిండు. మీ సేవలు మాకు ఎప్పుడు ఇలా ఉండాలని, ఏమైనా డౌట్స్ వస్తే అడుగుతామని మేము కోరుకుంటూ సదా ఉంటాం సార్. Thank you.
నాకు నెక్స్ట్ మన పొద్దున 8 గంటలకు రిపోర్ట్ ఇవ్వాలా, సార్ ఏమో కరీంనగర్లో ఉన్నారు. ఏం చేయాలా? 60, 40 స్పీడ్ కూడా పోని సారు ఆ రోజు 100 స్పీడ్లో గంట, గంటన్నర లోపల తీసుకొచ్చి కారు పెట్టేసి అంతకంటే ముందే వచ్చి ఇక్కడ కూర్చున్నాడు. అది క్రమశిక్షణ అంటే, డెడికేషన్ అంటే. సో ఇప్పుడు మనకు మన కంప్యూటర్ ఆపరేటర్ శేఖర్ సార్ మాట్లాడాల్సిందిగా.
అందరికీ నమస్కారం. సార్ వెళ్తున్నందుకు చాలా బాధగా ఉంది. సార్ ద్వారా చాలా నేర్చుకున్నాం మేము కొత్త విషయాలు కూడా. సార్, మీరు తిట్టారని మేము ఏడవలేదు. ఒక్కరోజు బాధపడ్డారంటే తర్వాత మా తండ్రి తిట్టిండు అనుకొని ఆ విధంగా భావించుకొని సార్ నేర్చుకున్నాం సార్. నాకు బాధ అనిపిస్తుంది. మీ ద్వారా మేము జాయిన్ అయిన తర్వాత ప్రతిదీ మీ చేతి ద్వారా తీసుకున్నందుకు మేము కృతజ్ఞతగా ఉంటాము సార్. మీరు ఉండాలని కోరుకుంటున్నాను.
నిజామాబాద్ వెళ్తున్నందుకు సార్కు శుభాకాంక్షలు చెప్తున్నాను సార్. ఎందుకంటే మీరు చేసిన సేవల గుర్తింపు కానీ ఈ యొక్క బదిలీ మీకు అందిందని నేను భావిస్తున్నాను సార్ పర్సనల్గా. ఎందుకంటే ఒక చిన్న మండలం నుంచి తీసుకుపోయి ఒక అర్బన్ నిజామాబాద్ నార్త్ అంటే రోజుకు ఒక 3000 సర్టిఫికెట్లు వస్తాయట అక్కడ. మీ యొక్క స్థాయిని బట్టి, సమర్థతని బట్టి ఒక నిజామాబాద్ నార్త్ని మీ పని సామర్థ్యానికి కేపబుల్ పర్సన్ అని ఒక జిల్లాలో కలెక్టర్ గారు ఆలోచించి మీకు ఈ పోస్ట్ ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. మీరు 6 నెలల్లోనే ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో ఇంత పేరు సంపాదించారంటే మీ సామర్థ్యం అనేది నలువైపులా నిజామాబాద్ జిల్లాలో వ్యాపించి, నాగార్జున అంటే ఒక మామూలు తహసీల్దార్ కాదు, అందరి లెక్క కాదు, మీ రూటే సపరేట్ అనే ఒక విధంగా దూసుకపోయారు బుల్లెట్ లెక్క. బాల్కొండ నియోజకవర్గంలో కూడా ఏసీఎల్పీ మేడం ద్వారా ప్రశంసలు పొందిన ఏకైక వ్యక్తి మన నాగార్జున సార్ ఒక్కరే అని ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే సార్ యొక్క సామర్థ్యం అటువంటిది. రెవెన్యూలా 1985 నేను పుట్టినప్పుడు వచ్చిండు సార్ వీళ్ళ సర్వీస్లో. ఒక జూనియర్ అసిస్టెంట్గా 19 సంవత్సరాలకే సర్వీస్లోకి ఎంటర్ అయ్యి దిశ దిశగా ఎదుగుతూ ఇంకా భగవంతుని దిశలో ఉంటే ఒక ఆర్డీఓ కూడా అవుతుండే, కానీ కాలేకపోయిండు. కానీ సార్ ఆర్డీఓ అయ్యే సామర్థ్యం కూడా ఉంది సార్కి. సార్ ఎట్లా పేరు సంపాదించిందంటే ప్రతిదీ కూడా కూలంకుషంగా చిన్న పిల్లాడికి కూడా అర్థమయ్యేటట్టు. ఉదాహరణ రఫ్ చెప్పాలంటే సార్, హీరోకు డైరెక్షన్ ఎట్లా ఇస్తాడు డైరెక్టర్, సార్ మీ సీన్ ఇప్పుడు ఇట్లుంటుంది, ఈ విధంగా వేస్తే ఇట్లా ఎమోషన్ ఇట్లా రావాలి సార్ అని చెప్తారు. సార్ కూడా ప్రతి ఇట్లా ఇప్పుడు స్టాఫ్ ఎట్లా కొట్టాలంటే ఈ కొన కొట్టాలి, దీన్ని ఇట్లా ముడేయాలి, ఇట్లా రాయాలి, ఫుల్ స్టాప్లు మన అన్నీ. అంటే ప్రతిది ఎట్లా అంటే టాప్ టు బాటమ్ ఒక లెటర్ పెడితే దాంట్లో ఏం తప్పులు చేసినావు, మళ్ళీ ఏం చేయొద్దు అని స్పేస్ కాడికి వెళ్ళి నువ్వు ఇక్కడ డబుల్ స్పేస్ ఇచ్చినావు, ఇది ఇక్కడ రావద్దు, ఎట్లా ఉండాలా మనం ఒక పర్ఫెక్ట్ ఒక అంటే పర్ఫెక్షనిస్ట్కు పెట్టింది పేరు ఇక మిస్టర్ పర్ఫెక్ట్ సార్. ఇక ఇంకా చెప్పాలంటే మాటలు లేవు. నిలువెత్తు కొలమానం ఏంటంటే సార్ ఏ అంక లేదు ఇక సార్ ఆల్రౌండర్. ఇక ఆల్రౌండర్ అంటే ఇక దానికి ఇక వేరే డిక్షనరీలో పదం ఉండదు చెప్పాలంటే. అంటే వయసు రీత్యా 58 సంవత్సరాలు ఉన్నా కానీ కూడా ఇక మేము కూడా వణికినాం, అంత ఫాస్ట్గా ఉరుకుతాడు అన్నిట్లలో, మేమే తట్టుకోలేకపోతుండే ఆ పనికి, అట్లా ఉంటుంది సార్ పని. కానీ ఏదేమైనా సార్ ఇది డిపార్ట్మెంట్లో బదిలీ అనేది సర్వసాధారణము. మీరు ఇంకా ఉన్నతంగానే స్వీకరిస్తున్నారు కాబట్టి మాకైతే మీరు ఒక ఇక్కడ వేల్పూర్ నుంచి పోయిన వాళ్ళందరూ ఒక స్థాయికి వెళ్ళారు. రాజేంద్ర సార్ కూడా ఆర్డీఓ ప్రమోట్ అయ్యిండు, చాలామంది ఇక్కడ నుంచి మంచి స్థాయికి వెళ్ళారు. కాబట్టి మీకు తదుపరి కూడా అంత శుభం జరుగుతుంది సార్. వేల్పూర్ అంత మంచి ప్లేసు, ఆఫీస్ పరంగా కూడా మీకు అన్ని అనుకూలిస్తాయి. మీకు మంచి జరగాలని కోరుకుంటూ సెలవు సార్.
మనం ఒక రకంగా చూసుకోవాలనుకుంటే సారు ట్రాన్స్ఫర్గా పోతున్నందుకు సంతోషించాలనా లేకుంటే బాధపడాలనా అర్థం కావట్లేదు. దాదాపుగా ఒక 6 నెలలు మనతోటి ఉండి మనలో ఒక మనిషి లెక్క మారిపోయిన సమయంలో ఇప్పుడే ఇప్పుడే మొగ్గపోయి పువ్వు లెక్క వికసిస్తుంది అనే టైంలోకే అది కాయ అయ్యే టైంలో వెంటనే తుంచేసినట్లు సార్ మన దగ్గరికి వెళ్ళిపోవడం అనేది మనకు చాలా అంటే చాలా బాధాకరం. సార్ మేము దీన్ని అది ఎవరు జీర్ణించుకోలేకపోతున్నాం సార్. వాస్తవంగా చెప్పాలంటే ఒక ఆఫీసర్ అనే హోదా, నేను హోదాలో ఉన్నాను అనేది ఎప్పుడు కూడా చూపెట్టకుండా నేను ఇట్లా అధికారిని, ఒక ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ని, నేను ఒక ఎంఆర్ఓని, నేను ఇలాగే కూర్చుండాలి, నేను ఇక్కడనే కూర్చుంటేనే మీరు చెయ్యాలి అనేది ఎప్పుడు కూడా అటువంటి భావన అనేది ఎప్పుడు కూడా మనసులో ఎక్కడ కూడా చూపెట్టకుండా మనతో పాటుగా మనకు ఒక తండ్రిలాగా, ఒక అన్నలాగా, ఒక మంచి ఒక బంధువు, ఆత్మ బంధువు లెక్క ఉండి మనందరితో మింగిలైపోయినటువంటి మన సారు, మన నాగేశ్వరరావు సార్.
నవ్వుడు ఎందుకు? అందరికీ స్కూల్.
మేము అక్కడ ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉన్నాం. స్వాతి మేడం, నేను, ఆర్ఐ సార్ ఇట్లా, సర్వే సాబ్ ఇట్లా. సడన్గా మెసేజ్ వచ్చింది ఇట్లా బయటికి ఎంఆర్ఓ ఆఫీస్లోకి వెళ్ళి బయటికి నుంచి రాగానే మెసేజ్ వచ్చింది. మేము ఫస్ట్ అనుకున్నది ఏంటంటే, సారు అనుకున్నది ఏంటంటే ఓన్లీ ఒక అంతకుముందు సార్ చెప్పింది ఏంటంటే మోర్తాడ్ ఎంఆర్ఓ సార్ కొంచెం డిస్టర్బ్ చేస్తున్నారట అని చెప్పేసి అని అనుకుంటున్నాం ఇట్లా. అంతకంటే ముందు నేను సార్కి ఏం చెప్పినాను, సార్ మిమ్మల్ని ఆర్డీఓ సారు ఆర్మూర్కి తీసుకుంటారట సార్ మిమ్మల్ని డిఏఓగా అని చెప్పేసి అని అనుకున్నాం. కానీ సడన్గా ఏంటంటే సార్కి అంత పెద్ద ఇంకో పెద్ద మంచి ఆఫర్ వచ్చింది. మంద మకరంద్ సార్ అని చెప్పేసి సార్ తోటి కరీంనగర్లో జగిత్యాలలో చేసిన సారు సార్ యొక్క పనిని మెచ్చుకొని అక్కడ నాతోటే పనిచేయాలా అని చెప్పేసి అని ఒక మంచి గట్టి డిసిషన్ తీసుకొని ఒక డివిజన్ నుంచి ఇంకో డివిజన్కి తను చేంజ్ చేయించుకోవడం జరిగింది. సో ఇది మనకందరికీ కూడా సంతోషించదగ్గ విషయం.
సార్ జాయిన్ అయిన నుంచి మన ఆఫీస్కి ఏదో ఒక రకమైన డిసిప్లిన్ అయితే సెట్ చేసిండు, అందరు ఒక క్రమశిక్షణ అన్నది తీసుకొచ్చింది. ఇంకోటి సార్ దగ్గర నుంచి మనం అందరు నేర్చుకోవాల్సింది ఏంటంటే వర్క్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. రాత్ర పగల వర్షమా చాలా వేడ అన్నది ఏం చూడడు. ఎలక్షన్ టైంలో సార్ని నేను దగ్గరుండి చూసిన సోఫా సెట్లో పడుకున్నాను. పొద్దున 3 అవుతున్నది. సారు ఇంకొక ఆయన టీచరు, తర్వాత మెండోరా ఎంఆర్ఓ సార్ సోఫా సెట్లో పడుకున్న స్థితిలో మీరు చూస్తే మనం నిజంగా నేర్చుకోవచ్చు, అరే ఇంత వర్క్ చేసి ఇంత ఇది చేయొచ్చా అని.
మెండోరా.
ఆ ఒక్క రాత్రే కాదు, ఎలక్షన్ అయినా ఒక 10-15 రోజులు మామూలుగా కష్టపడలేడు సార్. అంటే సార్ దగ్గర నుంచి ఇట్లాంటివి చాలా నేర్చుకోవచ్చు మనము. కాకపోతే సార్ అప్పుడప్పుడు కోపంగా వచ్చి తిట్టినా కానీ అది మేము ఒక గురువుగానే తీసుకున్నాం కానీ పశ్చాత్తాపడ్డాడు. రెండు విషయాలు సార్ నాకు కూడా చెప్పిండు. మొన్న స్వాతి మేడం తిట్టిన విషయం కూడా చెప్పిండు. తర్వాత నెక్స్ట్ డే అయ్యో నేను కోపంగా వచ్చి కొద్దిగా ఇదైపోయినా అని చెప్పి పశ్చాత్తాపడ్డాడు. అంటే సార్ తిట్టిండని మనల్ని తిట్టుకోవద్దు, అదొక డిసిప్లిన్ పెట్టడానికి సార్ అది చేసిండు. ఇంకా చాలా ఉన్నాయి సార్. నేనైతే సార్ దగ్గర నుంచి ఫైలింగ్, నోట్ ఫైలు, ఫైల్ ఎట్లా ప్రిపేర్ చేయాలా అదైతే నేర్చుకున్నా సార్ మీ దగ్గర. అది నాకు గుర్తుండిపోతుంది సార్. సార్ మాకు అందించాలని, ఎక్కడికి పోయినా కానీ ఆరోగ్యంగా ఉండి కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను sir. Thank you, thank you sir.
Establishment అనేది వచ్చిందనుకో ఏ ఆఫీసులోనే చేయొచ్చు. ప్రతి ఆఫీసులో ఎస్టాబ్లిష్మెంట్ ఉంటుంది. సర్వీస్ మ్యాటర్స్ కావచ్చు, లేకపోతే మంత్లీ శాలరీస్ కావచ్చు, బిల్ చేసిన కావచ్చు, ఇలా ఉండదు, అందులో ఉండదు. కానీ అదే ల్యాండ్ ఎక్వేషన్ మనకు ల్యాండ్ ఎక్వేషన్ ఉంటుంది, సివిల్ సప్లై ఉంటుంది, ఎస్టాబ్లిష్మెంట్ ఉంటుంది, ఎలక్షన్ ఉంటుంది. సో ఇట్లా different different law and order ఉంటుంది. అవి కూడా ఇలా కొట్లాడుకుంటారు దర్గా కాదు, అది మనమే చూడాలి. వర్షాలు పడితే మనమే చూడాలి, సాయం మనమే చేయాలి. ఇవన్నీ రకరకాల 30, 40, 50 రకాల మనకు వర్క్స్ ఉంటాయి. సో అన్నిట్లో కొంత కొంత నాలెడ్జ్ ఉంటే దాన్ని పట్టుకొని మనం మిగతాది మనం నేర్చుకోవచ్చు. సో ఆ విధంగా నేర్చుకోండి, మంచిగా ఉండండి. నేను నిజామాబాద్లో ఉన్నంత మాత్రాన మీ మీద ఏమి లేదని ఉండదని ఏం లేదు. మీరు అక్కడికి వచ్చినా పర్లేదు, ఏమైనా డౌట్ ఉంటే పట్టుకొచ్చి నేను ఎప్పుడైనా వీలైతే వస్తా ఇటు, లేకపోతే మాత్రం ఇక ఇవాళ లాస్ట్ అనుకుంటాను.
ఇట్లా ఎన్ని దూరం పోతారు కదా సార్.
పోతున్నా కానీ లోపలికి ఎందుకు వస్తాం? లోపల రాము కదా, అటుకెళ్ళి లోపలికి పోతాం కదా. ఇది రోడ్డు మీద ఉంటే మా కమ్మరిపల్లిలో మా మోడతారంటే రోడ్డు మీద ఉంటుంది కాబట్టి ఇది లోపలికి 7-6 కిలోమీటర్లు రావాలి కదా.
ఇది.
బాబురావు.